మంచిది. మరి ఈ సమయంలో మనం హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయంలో నుంచి ఒక వాక్యాన్ని చదువుకుంటూ మనం ముందుకు వెళ్దాం. బైబిల్ ఉన్న అందరూ కూడా బైబిల్ గ్రంథాన్ని తెరవండి. మరి ఈ సమయంలో మనమందరం కూడా దేవుని యొక్క వాక్యాన్ని చాలా జాగ్రత్తగా విందాము. దేవుని యొక్క వాక్యములో దేవుడు ఏం చెప్తూ ఉన్నాడో ఒకసారి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించవలసిందిగా ప్రభు పేరిట మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను ప్రియులారా. రండి, మనం చదువుకుంటూ ముందుకు వెళ్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 10వ వచనాన్ని చదువుకుందాం. అందుట్లో ఒక మాట, చాలా లోతైనటువంటి మాట దేవుడు తన వాక్యం ద్వారా మనకు రాయించాడు. అదేవిధంగా మరి ఈ సమయంలో మనం ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం మొదలుకొని 8వ వచనం దాకా కూడా చదువుకుందాం. మనము ఈ రెండు వచనాల ఆధారంగా ఈ పూట వర్తమానాన్ని మనము చాలా జాగ్రత్తగా వినవలసిందిగా ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తూ ఉన్నాను బిడ్డలారా. మరి ఈరోజు ఒక ప్రత్యేకమైన సందేశం అని ఎందుకు చెప్పానంటే, ప్రస్తుత కాలం ప్రపంచమంతా ఎంతో అడవిడిగా యేసుక్రీస్తు యొక్క పుట్టుకను ఉద్దేశించి ప్రసంగాలు, పాటలు, పండగలు, ఆరాధనలు చేసుకుంటూ ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభువారి భూలోకంలో పుట్టారు అని, యేసుక్రీస్తు లోకానికి రక్షకుడుగా దిగివచ్చారు అని, కన్యమర్య గర్భాన జన్మించాడు అని, ప్రవచనాల నెరవేర్పు అని, లేక నిరీక్షించబడినటువంటి రక్షకుడు వచ్చాడని చేసుకుంటూ ఉన్నారు. అది చేసుకోవడంలో తప్పైతే ఏమి లేదు, అది మంచిదే. కానీ బాధకరమైన విషయం ఏమిటంటే, సంవత్సరమంతా గుర్తించలేని క్రైస్తవులు ఒక డిసెంబర్ నెలలో మాత్రమే యేసు ప్రభు పుట్టారు అని గుర్తిస్తూ ఉన్నారు. సంవత్సరమంతా యేసుక్రీస్తు పశువుల పాకలో పుట్టాడా, కన్యమరియకు పుట్టాడా, లేకపోతే మరి సత్రంలో స్థలం లేనందున ఆయన మార్గమధ్యములో పుట్టిన తర్వాత ఆయనకు సత్రంలో పత్తిగుడ్డలతో చుట్టబడి పరుండబెట్టబడ్డాడా అనేటువంటి విషయాలు ఎవరు ధ్యానించరు. కానీ ఈ డిసెంబర్ మాసం మొదలుకొని, డిసెంబర్ 1 మొదలుకొని జనవరి మొదటి వారం దాకా కూడా అడవిడి ప్రపంచవ్యాప్తం కనబడుతుంది. తెలుగు వాళ్ళైనా, హిందూ వాళ్ళైనా, ఒరియా వాళ్ళైనా, ఇంగ్లీష్ వాళ్ళైనా, తమిళం, మలయాళం, కన్నడం ఇలా చెప్పుకుంటూ పోతే భారతదేశమే కాకుండా ప్రపంచంలో ఉన్న యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తును మరి బాలయేసుగా గుర్తించుకొని పండుగలు చేసుకునేటువంటి వారు అనేక మంది ఉన్నారు. అయితే మీరు బాగా అర్థం చేసుకోండి, యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకానికి వచ్చినటువంటిది అది ఒక పండగే అని అనుకుంటే పండగ వాతావరణం మాత్రం అందులో కనబడలేదు. ఎందుకు అంటే అనేక మంది యేసుక్రీస్తు పుట్టినందుకు సంతోషించారు, మంచిదే. కానీ అసలుగా అనేక మంది పండగ అంటున్నారు, అనేక మంది ఏమంటే సందడి అంటున్నారు, సంబరం అంటున్నారు. సందడి సంబరం అనేటువంటిది అక్కడ లేదండి. నిజంగా చెప్పాలి అంటే మీకు క్లుప్తంగా వివరిస్తాను, జాగ్రత్త వినండి. యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టినప్పుడు మరి ఆకాశంలో నక్షత్రమును చూచిన తర్వాత జ్ఞానులైనటువంటి వారు మేము ఆయనను పూజింపవచ్చితిమని ఆ జ్ఞానులు హేరోదు రాజుతో చెప్పగా ఆ రాజుగారు ఏం చేశారో మీకు తెలుసు, గతంలో చాలాసార్లు మీరు విన్నారు. ఏమిటంటే మొదటి సంవత్సరం మొదలుకొని రెండో సంవత్సరం మధ్య వయసులో ఉన్న పిల్లలందరికీ కూడా ఆయన చంపించేస్తాడండి. రామాలో అంగలార్పు వినబడినటువంటి వాక్యం నెరవేర్పు అక్కడ జరిగింది. నిజంగా చెప్పాలి అంటే యేసుక్రీస్తు పుట్టినందుకు అక్కడైతే సంతోషంగా లేరండి ఆ ప్రజలు. మీరు బాగా అర్థం చేసుకోండి ఈ యొక్క మాటను.
అలాగే చెప్పాలి అంటే యేసుక్రీస్తు పుట్టినందుకు మరియా ఆనందించిందా దుఃఖపడిందా అంటే, ఒక విధంగా లోకరక్షకుడు తన గర్భాన జన్మించినందుకు ఆమె ఆనందించి ఉంటుంది. కానీ తనకు సందడి కానీ లేకపోతే అడవిడి కానీ లేదా సంబరం కానీ చేసుకున్నట్టుగా లేదు. పశువుల పాకలో పరుండబెట్టారు, ఒక తొట్టిలో పరుండబెట్టారు, పొత్తి గుడ్డలతో చుట్టారు. ఏమంటే పశువుల శాలలో సృష్టికర్త అయినటువంటి దేవుడు ఈ భూలోకంలో పుట్టినప్పుడు తనకు అవకాశము దొరకలేదు. కాబట్టి నిజంగా చెప్పాలంటే మరియమ్మ సందడి చేసుకోలేదు. మరి శారీరకంగా మరి తండ్రి అయినటువంటి ఆ యొక్క యోసేపు గారు కూడా, మరియకు కాబోతున్నటువంటి భర్త అయినటువంటి యోసేపు కూడా అక్కడ సందడిగా లేడు. అలాగే చెప్పాలంటే మరి అక్కడ ఆ యొక్క సందర్భంలో కాపర్లైనటువంటి వారు, గొల్లలైనటువంటి వారు, మందను కాస్తున్నటువంటి వారు వచ్చి వారు కూడా పెద్దగా సందడి చేసినట్టుగా కనబడలేదు. ఇంకా చెప్పాలంటే జ్ఞానులైనటువంటి వారు అత్యానంద భరితులయ్యారు. ఎందుకు ఆనంద భరితులయ్యారంటే ఆ జ్ఞానులు వారు గ్రంథాలని పరిశీలన చేసి, మేము ఇంతకాలం గ్రంథంలో రాయబడినటువంటి ఒక మరి రక్షకుడు లేక ఈ లోకానికి ఏలేటువంటి వాడు, లోకానికి పాలించేటువంటి వ్యక్తి పుడతాడు, ఆ నక్షత్రం ఆకాశంలో వెలిసింది అంటే ఆ యొక్క ప్రాధాన్యత జరగబోతుంది అని ఎదురు చూసేవాళ్ళు. ఆ జరిగింది కాబట్టి ఈ నక్షత్రం వెలవడము, రక్షకుడు పుట్టడము, ఈ రెండు చూసి వాళ్ళు ఆనందభరితులైనట్టుగా మనం చూస్తా ఉన్నాం. నిజంగా చెప్పాలంటే మరి యోసేపు గారు మరియమ్మను వెంట పెట్టుకొని మరి ఆ యొక్క శిశువును చంప చూసినప్పుడు, శిశువు అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారు బాలయేసును పట్టుకుని ఆ ప్రాంతం నుంచి వారు ఐగుప్తుకు వెళ్ళిపోతారు. ఈ యొక్క శిశువుని చంపచూచుచున్నాడు కాబట్టి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోమన్నప్పుడు ఆ యొక్క ఐగుప్తు దేశానికి వెళ్ళి అక్కడనే ఉండి మరి ప్రభు స్వప్నమందు లేక దర్శనమందు చెప్పేంత వరకు కూడా వారు అక్కడే ఉన్నారు. నిజంగా చెప్పాలంటే అంత దూరం ప్రయాణం చేసుకుంటూ ఆ యొక్క బాలింతను పట్టుకొని, పసి పిల్లవాడిని పట్టుకొని యోసేపు మరియమ్మలు అంత దూరం ప్రయాణం చేశారు. ఎందుకంటే యేసుక్రీస్తు పుట్టినందుకు శరీరరీతికి వారికైతే ఆనందం అయితే లేదండి, సంతోషం అయితే లేదు చెప్పాలి అంటే. కానీ లోకానికి రక్షించేటువంటి రక్షకుడు వచ్చాడు అనేటువంటి ఒక ఆధ్యాత్మిక ఆనందం ఉంది తప్ప లోకానుసారమైన లేకపోతే శరీరాన్ని అనుసారమైనటువంటి ఆనందం అయితే అక్కడ కనబడలేదు. కానీ మన వాళ్ళు ఈరోజు ఎలా పాడుతున్నారు పాటలు? సంబరము చేసుకుందాము అంటున్నారు. ఏం సంబరం చేసుకుంటారు మీరు? సందడి చేసుకుందాం అంటున్నారు. ఇంకేం సందడి చేసుకుంటారు? అసలు పశువుల పాకలు సందడే లేదు అసలు. యేసుక్రీస్తు పుట్టినప్పుడు సందడి లేదు, ఏడుపు కనబడుతుంది, దుఃఖం కనబడుతుంది, బాధ కనబడుతుంది. అయితే యేసుక్రీస్తు పుట్టిన సందర్భంలో మాత్రం చాలా దుఃఖం కనబడుతుంది. కానీ యేసుక్రీస్తు వారు మరణించుట ద్వారా సర్వమానవులకు రక్షణ కలిగింది. అది మనం ధ్యానించవలసినటువంటి విషయం. కానీ మన సమాజంలో ఈరోజు ఎలా ఉందంటే ప్రతి సంవత్సరం యేసుక్రీస్తు జన్మిస్తుంటారు, మరణిస్తుంటారు, సమాధి చేయబడతారు, తిరిగి లేపబడతారు, పరమునకు వెళ్తారు. అదే తెలుసు. యేసుక్రీస్తు జననం, మరణం, పునరుత్థానం, ఆరోహణం, ఇదే తెలుసు. ఈ నాలుగు విషయాలు ధ్యానిస్తూ ఉంటారు. యేసు ప్రభు పుట్టారు, యేసు ప్రభు మరణించారు, యేసు ప్రభు సమాధి చేయబడ్డారు, యేసు ప్రభు తిరిగి లేచారు, యేసు ప్రభు పరమునకు ఆరోహణమైపోయారు అనేటువంటి ఆలోచన ప్రతి డిసెంబర్ నెలలోనే గుర్తు చేసుకుంటూ ఉంటారు. అంతకాలం మర్చిపోయినటువంటి వారు డిసెంబర్ వచ్చేసరికి యేసుక్రీస్తు జన్మదిన పండుగలు అనేక మంది చేసేసుకుంటూ ఉన్నారు. నిజంగా చెప్పాలంటే ఈ జన్మదిన వేడుకలు అనేటువంటిది పుట్టినటువంటి యేసుక్రీస్తు ప్రభు రోజు నా బర్త్డే అని ఎప్పుడు ఎప్పుడు చెప్పినట్టుగా లేదు.
అలాగే చెప్పాలంటే తల్లి అయిన మరియా కూడా ఇప్పుడు నా కుమారునికి పుట్టినరోజు అని చేయలేదు, యోసేపు కూడా చేయలేదు, ఆ తర్వాత 12 మంది శిష్యులు కూడా చేయలేదు, అటు తర్వాత ఆది సంఘస్థులు చేయలేదు. కానీ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా యేసుక్రీస్తు పుట్టినరోజు అని చెప్తారు, ఆయన పేరు చెప్తారు, వీళ్ళే వండుకుని తింటారు, ఆయన పేరు చెప్తారు, వీళ్ళే బట్టలు ధరిస్తారు, ఆయన పేరు చెప్తారు, కేకులు వీళ్ళు కట్ చేసి తినేస్తారు. యాక్చువల్గా కేక్ కట్ చేసినప్పుడు ఎవరికి పెడతారు? హ్యాపీ బర్త్డే టు you అని కేక్ ముక్క కట్ చేసి ఎవరికి పెడతారు? ఎవరికి? ఎవరిదైతే బర్త్డే అయిందో వారికి కదా. కానీ ఈరోజు బర్త్డే అని చెప్పుకొని వీళ్ళు కేకులు తింటున్నారు, బిర్యానీలు తింటున్నారు, మాంసం తింటున్నారు, వీళ్ళు ఆటలు ఆడుతున్నారు, దింసాలు ఆడుతున్నారు, డ్యాన్సులు చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. కానీ యేసు ప్రభు కోసం ఏం చేస్తున్నారు ఈరోజు? యేసు ప్రభు కొరకు అని చెప్పి ఒక చర్చిలో ఒక కుర్చీ ఉండదు, చర్చిలో ఒక గడియారం ఉండదు, చర్చిలో ఒక ఫ్యాన్ ఉండదు, చర్చిలో చెప్పాలంటే ఒక మైక్ సెట్ ఉండదు, ఒక బాక్స్ ఉండదు, ఇంకా టేబుల్ ఉండదు. ఏదైతే దేవుని సన్నిధిలో దేవునికి అవసరమైనటువంటిది, అనగా దేవుని సేవకు అవసరమైనటువంటిది ఏమి చేయక వారు మాత్రం ప్రభు పేరు చెప్పి వారే పొట్ట నింపుకునేటువంటి పండగ ఏదైనా ఉంది అంటే క్రిస్మస్ పండుగ అని చెప్పాలి. కానీ ఇది మీరు గుర్తు చేసుకోండి ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు వారి భూలోకానికి వచ్చారు. ఇది మనం గుర్తు చేసుకోవాలి. ఎప్పుడు గుర్తు చేసుకోవాలి? ప్రతి దినం. యేసు ప్రభు నా కోసం వచ్చారు, నా కోసం మరణించారు, నా కోసం సమాధి చేయబడ్డారు, నా కోసం తిరిగి లేచారు, నా కోసం పరలోకానికి వెళ్ళారు, నా కోసం స్థలం సిద్ధపరుస్తున్నారు, నా కోసం మరలా తిరిగి వస్తారు. ఇది ప్రతి దినం మనం గుర్తు చేసుకోవాలి, ప్రతి వారం గుర్తు చేసుకోవాలి. ప్రతి ఆదివారం ఆరాధన కూడిక వచ్చినప్పుడు, లేదా సంఘములో మరి స్త్రీల కూడిక కానీ యవనస్తుల కూడికలు వచ్చినప్పుడు మీరు జ్ఞాపకం చేస్తున్న, ప్రతి నెల బల్ల కార్యక్రమంలో మరి క్రమం తప్పకుండా వచ్చినప్పుడు గుర్తు చేస్తున్నారు, ప్రతి సంవత్సరం కూడా గుర్తు చేసుకోవాలి. చెప్పాలంటే ఎప్పుడో మరి గుర్తొచ్చినప్పుడు, ఎప్పుడో డేట్ వచ్చినప్పుడు మాత్రమే కాదు, కానీ మనం ప్రతినిత్యం ప్రభుని గుర్తు చేసుకుని ఉండాలి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఒక్కసారి జన్మించారు, ఆయన ఒకేసారి మరణించారు, ఆయన ఒకేసారి సమాధి చేయబడ్డారు, ఒకేసారి తిరిగి లేచారు, ఒకేసారి పరలోకంలోకి వెళ్ళారు, మరలా ఒకేసారి వస్తారు. మరలా నీకోసం యేసు ప్రభు వచ్చి జన్మించడం గట్రా జరగదు. కాబట్టి ఆయన చేసిన సిలువ బలియాగమును జ్ఞాపకం చేసుకోవాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక చదువుదాం ఒకసారి రండి. ఫిలిప్పీ పత్రిక 10 చదివిన తర్వాత మరలా మనం ఎక్కడికి వెళ్దామంటే మరి వెళ్దాం హెబ్రీయులకు రాసిన పత్రికలోకి వెళ్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక అందరి తరుణ అందరూ 2వ అధ్యాయం 6వ వాక్యం మొదలుకొని మనం 8వ వాక్యం దాకా చదివిన తర్వాత హెబ్రీయులకు రాసిన పత్రికలోకి వెళ్దాం. ఒకసారి చూడండి దేవుని వాక్యం ఏం చెప్తుందో మీరు బాగా అర్థం చేసుకోండి. ఓకే, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక చదవాలి. కనబడిన వారందరూ చదవండి, అందరూ తీయండి, అండర్లైన్ చేసుకోండి. ఎంత ఆలోచింపదగ్గ సందేశాలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ చూసినట్లయితే 6వ వాక్యంలో ఎలాగో చెప్పబడుతున్నది, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి, ఆయన ఎలా ఉన్నాడట? దేవుని స్వరూపం కలిగిన వాడుగా ఉన్నాడు. కలిగిన వారై ఉండి, దేవుని స్వరూపం కలిగిన వారై ఉండి కిందికంటున్నాడు, దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదట. ఎంచుకోలేదు. దేవునితో సమానంగా ఉంటాను, అక్కడ ఉండిపోతాను అనుకోలేదు. పరలోకంలో ఆయన తండ్రి అయినటువంటి దేవునికి ఆజ్ఞను, లేకపోతే తండ్రి అయిన దేవునికి విధేయత చూపిస్తూ ఆయన భూలోకానికి రావడం జరిగింది. జ్ఞాపకం చేసుకుంటే ఆయన రావడం జరిగింది. ఇంకా 7వ వాక్యం చదివితే అక్కడ అంటున్నాడు, మనుషుల పోలికగా పుట్టి, ఆయన ఎవరి పోలికగా పుట్టారట?
మనుషుల పోలికగా పుట్టాడు. దేవుడే మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని అన్నాడు. దాసుని స్వరూపం. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు అందరి మధ్యలో కూర్చున్నారు, అందరికి సేవ చేసినట్టుగా వచ్చారు. ఆయన అందరి కష్టాల్లో ఆదుకున్నారు, అక్కరగల వారిని ఆయన ఆదుకున్నారు, రోగంతో ఉన్నారు స్వస్థపరిచారు, చనిపోయినారు తిరిగి లేపారు, కుంటి వాళ్ళని, మూగ వాళ్ళని, అనేక మందిని ఆయన స్వస్థపరిచినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఏమండి, మరలా ఏమంటున్నాడు? దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను. అంటే తగ్గించుకున్నాడు అనమాట. మనిషిగా తగ్గింపు చేసుకున్నాడు. దేవుడుగా ఉంటే ఆయన ఎవరు కూడా మరి సమీపించలేరు. ఆయన దేవుడుగానే ఉండి ఉంటే ఆయనను ఎవరు కూడా ముట్టుకోలేరు, ఆయనను ఎవరు కూడా సిలువకేసి చంపేవారు లేరు. ఆయన మరి సంపూర్ణంగా దేవుడు అయినప్పటికీ సంపూర్ణంగా మానవుడిగా ఆయన మారడం జరిగింది. ఆయన దేవుడు కూడా మానవుడుగా కూడా ఉన్నాడు. 8వ వచనం, మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. ఏం చేసుకున్నారండి? తన్ను తాను తగ్గించుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు తనను తాను తగ్గించుకున్నాడు. శిలువలో మరణమయ్యేంత వరకు తగ్గించుకున్నాడు. నిజంగా ఆయన దేవుడుగానే ఉండి ఉంటే ఎవరు కూడా ఆయనకు సిలువకేసి చంపేటువంటి వారు కాదు. ఆయన మరి తగ్గించుకున్నాడు కాబట్టి, మరణం పొందునంతగా ఆయన తగ్గించుకున్నాడు కాబట్టి యేసు ప్రభువారిని వారు సిలువ మరణానికి అప్పగించినట్టుగా మనము తెలుసుకోవాలి. బిడ్డలారా, మీరు బాగా గమనించాలి. ఒక్కసారి ఆయన మరణించారు. ఎవరి కోసం మరణించారు చూడండి. ఒక్కసారి మరణించారు, మరొకసారి ఆయన మరి మరణించారు నీ కోసం. మొదటిసారి జన్మించారు ఒక్కసారి, మరలా నీ పాపాలు క్షమించడానికి యేసుక్రీస్తు ప్రభు బాలుడుగా మరలా లోకానికి పుట్టడానికి రారు ఆయన. మరలా నీకోసం కన్య మరి భూలోకంలో గర్భాన్ని ధరించదు యేసుక్రీస్తు ప్రభువును. గుర్తుపెట్టుకోండి, ఒకసారి జరిగింది మరలా జరిగే అవకాశం లేదు. మరలా యేసు ప్రభు వారు బాలయేసుగా రాడు. ఆయన తీర్పు తీర్చే దేవాది దేవుడుగా, రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభుగా ఆయన రాబోతూ ఉన్నాడు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ బైబిల్లో మనం చూద్దాం మరొక మాట. ఇప్పుడు హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 10వ వచనంలో చూసినట్లయితే అక్కడ అంటున్నాడు, చూడండి, మీకు అర్థం కావడానికి ఆ మాట చూపిస్తూ ఉన్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక చూడండి, 10వ అధ్యాయం 10వ వచనం అంటున్నాడు కదా అక్కడ ఏమని అంటే, యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారి అర్పింపబడుట చేత అన్నాడు. దేవునికి స్తోత్రం. ఒక్కసారి అర్పించబడింది, మరలా ఇంకొకసారి అర్పించబడడానికి అవకాశం లేదు. ఒకసారి యేసుక్రీస్తు ప్రభువారు చేయవలసిన పని చేసి ఆయన సమాప్తమైనదని చెప్పారు కల్వరి శిలువ మీద. మరలా చనిపోవడానికి ఆయన భూలోకానికి రారు, మరలా ఎవరిని ఆయన రక్షించడానికి రారు, ఈసారి తీర్పు తీర్చడానికి వస్తూ ఉన్నారు. అర్థమైందా? మొదటిసారి రక్షణ కొరకు ఆయన వచ్చారు, రెండోసారి తీర్పు తీర్చడానికి వస్తూ ఉన్నారు. మొదటిసారి అందరి కొరకు వస్తూ ఉన్నారు, ఈసారి వచ్చినప్పుడు అందరికి తీర్పు తీర్చడానికి వస్తూ ఉన్నాడు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి, ఒక్కసారియే అనే మాట అక్కడ మనం చూస్తాం. ఒక్కసారియే యేసు ప్రభు శరీరం నీ కోసం, నా కోసం, మన అందరి పాపాల కొరకు అర్పించబడటము జరిగినది. కాబట్టి మరొక మాట మనం చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 28వ వచనాన్ని చూడండి ఒకసారి. హెబ్రీ పత్రిక 9:28లో చూస్తే అక్కడ కూడా రాయబడింది, అలాగునని క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారియే అర్పించబడింది. ఎన్నిసార్లట? ఒక్కసారి. చెప్పండి, ఎన్నిసార్లు? అనేకులకు రక్షించడానికి తన శరీరము ఒక్కసారి అర్పించబడింది. మరొక మాట చూద్దాం, భలే ఉంటుంది మాటలన్నీ. రోమపత్రిక 6వ అధ్యాయం 10వ వచనం చదివినట్లయితే అక్కడ కూడా ఒక్కసారి చనిపోయి అనేటువంటి ఒక మాట రాయబడింది. ఈ పాయింట్ని మీరు గుర్తు చేసుకోండి, చాలా లోతైనటువంటి మాట ఇది. చూడండి ఏం చెప్పబడుతుంది దేవునికి వాక్యం. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 10వ వచనము, పేజీ నెంబర్ 137. చదవాలి ఎవరైనా. 6వ అధ్యాయం 10వ వచనం, రోమీయులకు రాసిన పత్రిక.
ఏలయనగా ఆయన చనిపోవుట
ఏలయనగా ఆయన చనిపోవుట చూడగా పాపము విషయమై ఒక్క మారే చనిపోయేను.
పాపము విషయమై ఒక్కసారే చనిపోయెను.
దేవునికి స్తోత్రం అండి. ఏమంటాడండి? పాపముల విషయమై ఒక్కసారి చనిపోయి. ఏ పాపం విషయమై? సర్వమానవుల పాప పరిహారార్థమై అందరి పాపాలు క్షమించడానికి ఆయన కలవరిగిరిలో చనిపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. చాలా లోతైనటువంటి మాట ఇది. ఎందుకంటే దేవునికి వాక్యం అన్న తేటగా సెలవిస్తూ ఉన్నది. ఎందుకంటే అందరి కొరకు ఆయన చనిపోయాడు. తిమోతిలకు రాసినటువంటి పత్రికలు చూద్దాం ఒకసారి. మొదటి తిమోతి చూడండి, మొదటి తిమోతి 2వ అధ్యాయం 6వ వాక్యం చదవండి, మీకు అర్థమవుతుంది. ఎందుకంటే అందరి కొరకు ఆయన విమోచన క్రయధనముగా తన్ను తాను సమర్పించుకొనెను. అందరి కొరకు సమర్పించుకున్నాడు, మరలా సమర్పించుకోరు. Note this point, మీరు బాగా అర్థం చేసుకోండి ఈ మాట. మరలా యేసు ప్రభు వారు మానవుల పాప పరిహారార్థమై రక్తం కార్చడానికి రావటం లేదు. ఒకసారి ఆయన సమర్పించుకున్నారు. ఆయన మరలా మాట తీతు పత్రిక 2వ అధ్యాయం 14 వచనంలో మాట ఉంటుంది. తీతు 2:14 ఎంత ఆలోచింపదగ్గ మాట. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసం పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను. తన్ను తానే మన కొరకు అర్పించుకున్నాడట. అంటే దీని అర్థం ఏంటి? మరొక్కసారి ఆయన అర్పించుకోవడానికి ఇంకా రారు. ఆయన ఇంకా రాబోతున్నారు ఈ లోకాన్ని ఆయన పరిపాలించడానికి, ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలందరికీ వారి యొక్క సత్క్రియలను బట్టి బహుమానాలు ఇవ్వడానికి, వారి యొక్క దుష్క్రియలను బట్టి తీర్పు తీర్చడానికి ఆయన రాబోతున్నారు. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 24వ వచనం చదవండి. అందులో ఏం చెప్పాడంటే మన పాపముల విషయమై అన్నాడు. చూడండి, మన పాపముల విషయమై చనిపోవడానికి వచ్చారు ఆయన. మరలా ఇంకా చనిపోవడానికి రారు ఆయన. చూడండి, మీకు అర్థం కావడానికి ఎంత లోతైన మాట ఇది. చూడండి ఒకసారి 2వ అధ్యాయం 24 వచనం, పేజీ నెంబర్ 215.
24 వచనం చూడు, 2వ అధ్యాయం 24 వచనం మొదటి పేతురు పత్రిక ఏం రాయబడింది అక్కడ? ఎందుకు ఇలా చెప్పబడుతుంది వాక్యం? ఈ తరహాలో మనం ఆలోచించాము ఎప్పుడైనా? 2వ అధ్యాయం 24 వచనం స్పష్టంగా కనబడుతుంది. అక్కడ ఏముంది? చదవాలి, చదవాలి గట్టిగా అందరికి వినబడినట్టుగా. ఏమంటున్నాడు ఇక్కడ? 24 వచనం,
మనము పాపుల
మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను, ఆగండి అక్కడ, అక్కడ ఆగండి, అక్కడ ఆగండి.
ఆయన తానే
ఏమంటున్నాడు? తన శరీరమందు మన పాపాలు మోసుకున్నాడట. ఎంత మాట ఇది! అంటే యేసుక్రీస్తు యొక్క శరీరములో మన పాపాలు మోసుకున్నాడంట. ఎంత మాట ఇది! తన శరీరములో మన పాపాలు మోసుకున్నాడు. ఎంత లోతైన మాట! ఈ మాట ఆలోచిస్తే కళ్ళ నుంచి నీళ్ళు కారేస్తుంది ఎలాంటి వాడికైనా సరే. ఇక్కడ ఏమంటాడు? తన శరీరం మీద మన పాపములను, చూడండి, మన పాపములను మ్రాను మీద మోసుకొనెను, ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత పొందితిరి అని అంటున్నాడు. ఇక్కడ తాను పొందినటువంటి గాయముల చేత. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5వ అధ్యాయం 21 వాక్యం చదువుతూ అక్కడ అన్నాడు. ఆ మాట ఏమిటో తెలుసునా మీకు అర్థం కావడానికి చూడండి ఒకసారి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5వ అధ్యాయము 21వ వచనం. ఆ మాట చాలా లోతైనటువంటి మాట, అది కూడా చదవండి ఒకసారి. 5:21, ఏలయనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. దేవుడు ఏం చేశాడంటే మన కోసమే ఆయన పాపమెరగని పరిశుద్ధుడైనప్పటికీ మన పాపాలు తన శరీరమందు తాను భరించుకునేటట్లుగా దేవుడు చేశాడట. మొదటిసారి అది జరిగింది. రెండోసారి మరలా నీ పాపాలు నా పాపాలు యేసు ప్రభు తన శరీరం మీద మోసుకోవడానికి రావటం లేదు. పాపమునకు శిక్ష, పాపమునకు కఠినమైన తీర్పు ఇవ్వడానికి ఆయన రాబోతూ ఉన్నాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి. మొదటి యోహాను పత్రిక 3:5 మీరు చదివినట్లయితే పాపమును తీసివేయడానికి ఆయన ప్రత్యక్షమాయను, లేకపోతే ఆయన వచ్చెను అనేటువంటి పదం రాయబడింది. కాబట్టి ఇవన్నీ చూసినప్పుడు, ఇవన్నీ వినినప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సిన మాట ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు వచ్చారు, అసలు ఎందుకు వచ్చారు ఆయన? ఈ యొక్క సత్యాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుని వాక్యం తిమోతికి రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 15వ వచనం చదివితే అక్కడ అన్నాడు కదా, ఏమన్నాడో తెలుసునా? కావాలంటే చదవచ్చు మీరు ఆ మాట కూడా. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనంలో అక్కడ అంటాడు, పౌలు గారే చెప్తారు, పాపులను రక్షించుటకు లోకమునకు క్రీస్తు యేసు వచ్చాడు అనేటువంటి మాట ఉంటుంది. ఇంకా యోహాను రాసినటువంటి మొదటి పత్రికలు మీరు చూస్తే అక్కడ ఏముందంటే, అపవాది క్రియలను లయపరచడానికే మనుష్య కుమారుడు ఈ భూలోకానికి వచ్చాడు అనేటువంటి పదం రాయబడి ఉంటుంది. లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనం మీరు చూసినట్లయితే నశించిన దానిని వెతికి రక్షించడానికి ఆయన వచ్చాడు. ఇంకా మరలా నశించిపోతున్నారు మరలా వెతికి రక్షించడానికి వెతకడానికి ప్రభు రావటం లేదు.
అర్థం చేసుకోండి. ఇప్పుడు ప్రభు లోకానికి తీర్పు తీర్చడానికి వస్తూ ఉన్నారు. ఇది ఈరోజు క్రైస్తవ సమాజానికి చాలా అవసరమైనటువంటిది. కానీ మనం వీటిని చూడాలి. బాలయేసునే చూస్తున్నారు, వచ్చి ఆయన తీర్పు తీర్చబోతున్నాడు, ఇవన్నీ జరిగిపోయింది. ఈ సృష్టి క్రమాన్ని క్రమపరచడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారి భూలోకానికి వచ్చినటువంటి ఆ యొక్క పనులన్నీ ముగించుకొని సమాప్తమైనదని కల్వరి శిలువలో ఆయన సమాప్తం చేసి తనకు ఆత్మను అప్పగించి ఆయన మరణించి మరలా మూడో రోజున తిరిగి లేచినటువంటి సందర్భం అనేక మందికి తెలియలేకపోతుంది. అందరూ కూడా ఈ బాల యేసు లేకపోతే ఈ యొక్క చిన్నారి యేసు కోసమే అందరు ఆలోచిస్తున్నారు తప్ప రాబోతున్నటువంటి యేసుక్రీస్తు కోసం ఆలోచన చేసేటువంటి వారుగా లేరు. ప్రతి సంవత్సరం నా కోసం పుట్టాడు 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 అని పాటలు పాడుతున్నారే తప్ప ఇంకా నా కోసం మరణించాడు, నా కోసం తిరిగి లేచాడు, నా కోసం ఆరోహణమయ్యారు, నా కోసం పరలోకములకు వెళ్ళి స్థలం సిద్ధపరుస్తున్నారు అనే ఆలోచన కలిగి లేరు. ఈరోజు ప్రపంచం గుడ్డిగా గుడ్డిగా ఏమైపోతుంది? నమ్మవలసిన వాటిని నమ్మకుండా లేని వాటిని నమ్మి ఉన్న వాస్తవాన్ని వదిలిపెట్టి ఈ లోకాచారంలోకి మునిగిపోయింది. కానీ ఈరోజు మీరేం చేయాలంటే మీ కన్నులు తెరుచుకొని మీ ఆత్మీయ నేత్రములు తెరబడిన వ్యక్తులుగా మనం రాబోతున్న యేసుక్రీస్తు కొరకు ఎదురు చూసేటువంటి వ్యక్తులుగా ఉండాలి. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈరోజు ఈ సందేశం విన్న మీరందరూ కూడా ఈ యొక్క సత్యాన్ని గుర్తుపెట్టుకొని రాబోతున్న యేసు ప్రభు కొరకు మనం ఎదురు చూడాలి. రాబోతున్నటువంటి రక్షకుని కొరకు మనం ఎదురు చూడాలి. అప్పుడే పరలోక రాజ్యంలో మనకు స్థానం దొరుకుతుంది. లేకపోతే ఆయన చేసినటువంటి బలియాగానికి చూసారా, మన కోసం ఒక్కసారి అప్పగించుకున్నారు. యేసు ప్రభు మన కోసం ఒక్కసారి పుట్టారు, ఒక్కసారి చనిపోయారు, ఒక్కసారి సమాధి చేయబడ్డారు, ఒక్కసారి తిరిగి లేచారు, ఒక్కసారి ఆరోహణమయ్యారు. మరొకసారి జన్మించడము, మరణించడం, రక్తం కార్చడం జరగదు. ఒకసారి అయింది. అనేకుల మత్తయి సువార్తలో మనం ఆ మాట చూస్తాం. ఎక్కడ మత్తయి రాసిన సువార్తలో మరి చాలా మంచి మాట ఉంటుంది. ఎందుకంటే ఆయన అనేకుల క్రయధనం కొరకట, అంటే విమోచన క్రయధనముగా అర్పించుకున్నటకు ఆయన వచ్చినట్టుగా మత్తయి సువార్త 20వ అధ్యాయం 28వ వచనములో అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును పెట్టుటకు ఆయన వచ్చారు. మార్కు సువార్త 10వ అధ్యాయం 45 వచనములో కూడా అదే మాట ఉంటుంది. విమోచన క్రయధనముగా ఏమంటే తన ప్రాణమును పెట్టుటకు, లేకపోతే తన యొక్క రక్తమును కార్చుటకు యేసు ప్రభు వచ్చాడట అనేకుల కొరకు. మరలా ఇప్పుడు రక్తం కార్చడానికి రారు. మీరు బాగా ఆలోచించండి. బాలుడైన యేసు వచ్చాడు అంటే దాని అర్థం ఏంటి? పెరిగి పెద్దోడు శిలువ మీద ఎక్కాలి, ఎక్కిన తర్వాత చనిపోవాలి, చనిపోయిన తర్వాత రక్తము కార్చాలి. కానీ బైబిల్ ఏమంటుంది? ఒక్కసారే జరిగిపోయింది, మరలా జరగదు. కానీ ఈ లోకం గుడ్డిదైపోయింది, మరలా మరలా ప్రతి సంవత్సరం యేసు ప్రభు పుడతాడు అని ఆలోచన మీద ఉన్నారు. కానీ మనకు బైబిల్ చెప్పిందే మనం పాటించాలి. దేవుని వాక్యాన్ని మనం తెలుసుకోవాలి. మనం ప్రభువును నమ్ముకున్నప్పటికంటే ఇప్పుడు రక్షణ మరీ సమీపంగా ఉందట. పేతురు పత్రిక మొదటి పేతురు 1వ అధ్యాయం 5వ వచనములు చెప్పబడుతున్నది. ఏమండి? రక్షణ మరీ సమీపంగా ఉందట.
రోమీయులకు రాసిన పత్రికలు కూడా అదే మాట అంటారు. ఎందుకంటే మరి 11వ అధ్యాయము 13, 14 వచనాలు చదివితే అక్కడ కూడా అంటాడు. ఈ యొక్క సత్యాలు మీరు గుర్తుపెట్టుకొని మరి 13వ అధ్యాయం 11, 12 వచనాలు కూడా చాలా లోతైనటువంటి విషయాలు ఉన్నాయి. ఇవన్నీ గుర్తుపెట్టుకొని యేసుక్రీస్తు ప్రభు భూలోకానికి వచ్చినటువంటి మూల కారణాలు ఏమిటి, ఆయన వచ్చి ఏం చేశారు, ఏదైతే ముగిసిందో, ఏదైతే జరగవలసి ఉందో అవి మనం ఎదురు చూడాలి. అంతే తప్ప బాలయేసు కోసమే అని ప్రపంచవ్యాప్తంగా ఈరోజు అడవుడిగా ఉంటే మనం మాత్రం రాబోతున్న యేసుక్రీస్తు కోసం ఎదురు చూడాలి. దేవునికి మహిమ కలుగుగాక. మరి ఈరోజు మీరు ఎలా ఉన్నారు? అన్యజనుల వలె లేక వాక్యం ఎరగని వారి వలె, నిరీక్షణ లేని వారి వలె, మరలా యేసయ్య వస్తాడు, మరలా యేసయ్య పుడతాడు, మరలా యేసయ్య బాలుడుగా పుడతాడు, మరలా కన్యమరియమ్మ గర్భాన మరలా ప్రభు పుడతాడు అనేటువంటి ఆలోచన కాకుండా ఆల్రెడీ ప్రభు అయిన యేసుక్రీస్తు భూలోకానికి పుట్టి ఈనాటికి 2023 సంవత్సరాలు అవుతుంది. అంటే ఆయన పుట్టుకతో డేట్ ప్రారంభించబడి ఈరోజు 2023 సంవత్సరం కావస్తుందని మనం లెక్కిస్తూ ఉన్నాం. కావున ఇక సత్యాన్ని గుర్తుపెట్టుకుని యేసుక్రీస్తు ప్రభు వచ్చారు, ఆయన చేయవలసిన పనులన్నీ చేశారు, సమాప్తం చేసి వెళ్ళిపోయారు, మరలా తిరిగి రాబోతున్నారు. మన రాబోతున్న యేసుక్రీస్తు కొరకు ఎదురు చూసి నిరీక్షణతో ఉందాం, భక్తి కలిగి ఉందాం, ఇతరులను కూడా ప్రేరేపిద్దాం. దేవుడు మాటలు దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు తలలు వంచండి. విన్న వాక్య సందేశం మేరకు ప్రతి ఒక్కరు కూడా మంచి ఆలోచనతో మీరు దేవుని యొక్క వాక్యాన్ని వినండి. దేవుడు మరి ఏదైతే మీకు తెలియజేశాడో ఆయన తెలియజేసినటువంటి సత్యాన్ని గుర్తుపెట్టుకుని మీరందరూ కూడా మీ జీవితంలో గొప్ప మార్పును తెచ్చుకోవాల్సిందిగా ప్రభు పేరిట మీ అందరికీ హెచ్చరిక చేస్తున్న మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థిద్దాం, తలలు వంచండి.